బుజబుజ నెల్లూరు తలపగిరి కాలనీ ఆర్టీసీ కాలనీలో నీటి మునిగపై ఏదైతే NLR LIVE కథనానికి వెంటనే అధికారులు స్పందించారు. అయితే రాత్రి కూడా ఎస్పీ, కలెక్టర్, అటు అధికారులు, ఉన్నతాధికారులు కూడా వచ్చి రాత్రి రోడ్డు పైన పారుతున్న నీటిని కూడా వెంటనే ఆ జేసీబీలతో తొలగించే పరిస్థితి. అయితే ఉదయం కూడా కమిషనర్ గారు వచ్చి మూడు రోజుల నుంచి కూడా కమిషనర్ గారు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం రోజు మూడు నాలుగు సార్లు చేసి ఈ ఏరియాని కూడా పరిశీలిస్తే ఆ ఏదన్నా ఇబ్బంది ఉందనేది కూడా అధికారులతో అటు రాజకీయ నాయకులతో సమన్వయం చేసుకుంటూ దాదాపు మూడు రోజులుగా డే అండ్ నైట్ కూడా వర్క్ చేసిన కమిషనర్ గారు ఇప్పుడు వై నందన్ గారు ఇక్కడ ఉన్నారు. అయితే ఇక్కడ ఆ తలపగిరి కాలనీలో ఏదైతే వర్షం నీళ్ళు వారు జేసీబీ తొలగిస్తున్న పరిస్థితి. అసలు నన్ను కమిషనర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏంటి సార్, ఏంటి పరిస్థితి ఎలా ఉంది
ఆ, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ పై ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఇన్ఫ్లో వలన, ఫ్లడ్ వాటర్స్ వలన, పై ప్రాంతాల్లో ఉన్నటువంటి వర్షం వలన ముఖ్యంగా ఉడుముల వాగులో వస్తున్నటువంటి నీరు అక్కడ వచ్చేటువంటి ఓవర్ఫ్లో అంటే వరద జలాలు అనేటువంటివి ఈ కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల వైపు ఆ ఆటోనగర్ మీదుగా, గాంధీనగర్ మీదుగా ఈ నేషనల్ హైవే వైపు రావడం, ఈ దీనివల్ల అక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి తలుపుగిరి కాలనీ, ఆర్టీసీ కాలనీ అనేది ముంపుకు గురైంది. అంటే కాలనీ ఇళ్లలోకి నీరు వెళ్ళినప్పటికీ ఇళ్ల చుట్టూ నీరు చేరింది. అయితే ఆ సిచ్యువేషన్ ఎప్పటికప్పటికి ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు, శానిటైజ్ సిబ్బంది అందరూ కూడా దగ్గరుండి ఆ జేసీబీలు, బ్రేకర్లు పెట్టి వాటిని బెయిల్అవుట్ చేస్తున్నారు, డ్రైన్ అవుట్ చేస్తున్నారు. సో మరి కొద్ది గంటల్లో ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా డ్రైన్ అవుట్ అయిపోయి నార్మల్స్ వచ్చే వచ్చేస్తుంది. సో ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి లేదు.
సార్? ముఖ్యంగా సార్ ఏంటంటే ఫ్లైఓవర్ వేస్తున్నారు కాబట్టి ముందు గతంలో ఎప్పుడో దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నాడు వేసిన బ్రిడ్జి ఒకటి ఉంది సార్, ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళేదానికి ఆ దానివల్ల ఫ్లో కూడా ఎక్కువ అవతలకి వెళ్ళేదానికి కూడా ఇబ్బందిగా ఉందని కూడా మనకు స్థానికులు కానీ స్థానికులు చాలా మంది చెప్పిన పరిస్థితి. ఆ ఏదైతే ఇప్పుడు ఏదైతే మ్యాన్ ఎట్లా వేస్తున్నారు కాబట్టి ఆ బ్రిడ్జిని పెంచితే బాగుందని కూడా చెప్తున్నారు సార్. దీని మీద మీరు హైవే వాళ్ళు హైవే వాళ్ళకి ఏం చెప్పే అవకాశం ఉంది?
అయితే ఇందులో మనము ఏదైనా సరే వాటరు పై ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాటరు దిగువ ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు దిగువ ప్రాంతంలో అవుట్ఫాల్ ట్రైన్ దగ్గర డిశ్చార్జింగ్ కెపాసిటీ కూడా చూసుకోవాలి. పైన ఇన్ఫ్లో ఎంత వస్తుంది, అవుట్ఫ్లో ఎంత వస్తుంది, ఎప్పుడు కూడా అవుట్ఫ్లో అనేది ఇన్ఫ్లో కంటే కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఆ విధంగా మనము హైడ్రాలిక్ పర్టికులర్స్ తీసుకొని వాళ్ళు డిజైన్ చేస్తారు. ఖచ్చితంగా హైవేలో కూడా ఒక లెటర్ రాస్తాము, ఉన్నటువంటి అండర్ పాస్ ఎంతవరకు డిశ్చార్జ్ చేయగలదు, ఇంకా అవసరమైతే కనుక వన్ మోర్ అండర్ పాస్ ఏర్పాటు చేయమని, లేదా ఉన్నదాన్ని వెడల్పు చేయమని చెప్పి లెటర్ రాస్తాము. ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మెజర్స్ తీసుకుంటాము.
ఇప్పటికీ వర్షానికి కానీ ఏమైనా ఇబ్బందులు ఏమైనా వచ్చిన సంఘటనలు ఏమైనా ఉన్నాయి సార్?
ఇప్పటి వరకు పెద్ద ఇబ్బందులు ఏం లేవు. కాకపోతే అక్కడక్కడ స్లమ్ ఏరియాస్ లో, రిమోట్ ఏరియాస్ ఉన్నటువంటి వారికి చిన్న చిన్న నీరు ముందు ముందస్తు జాగ్రత్త చర్యలను భాగంగా వారు ఇళ్లలోకి నీరు వచ్చేటువంటి పరిస్థితి ఉందేమని చెప్పేసి వాళ్ళని రిలీఫ్ సెంటర్లోకి చేర్చడం జరిగింది. అక్కడ ఫుడ్ ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ రోజు కూడా కొనసాగించే అవకాశం ఉందా? ఈ రోజు కూడా
అంటే ఈ రోజు ఇప్పుడు ఈ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేసాం మార్నింగ్. అయితే ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి లంచ్ ఏర్పాటు చే కూడా అవసరమైతే లంచ్ కూడా ఏర్పాటు చేస్తాం.
అంటే తుఫాన్ ఎంత ఆగిపోయినట్టు సార్ మనకి?
తుఫాన్ అయితే యాక్చువల్లీ సైక్లోన్ అయితే అవుట్ I mean ల్యాండ్ ఫాల్ అయింది, సైక్లోన్ అయిపోయింది. అయితే సైక్లోన్ తర్వాత కూడా పోస్ట్ సైక్లోన్ ఎఫెక్ట్ కొంతవరకు ఉంటుంది. సో కాబట్టి మనకి లైట్ మోడరేట్ రైన్ ఫాల్ ఉండే అవకాశం ఉంది.
ఇది ఇక్కడ కమిషనర్ గారు ఒకటే చెప్తున్నారు. అయితే నెల్లూరు సిటీ కానీ రూరల్ కానీ ఏ ఎంత తుఫాను ఏది వచ్చింది కూడా అధికారులందరూ కూడా ముందుగానే ఆ, అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాము. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసిన పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు. ఎన్ఎల్ఆర్. నెల్లూరు.